వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు నమస్తే అండి. వెంకటరెడ్డి గారు, ఏదైతే వంద శాతం రుణమాఫీ చేశామని చెప్పుకుంటున్న congress కి ktr వంద శాతం చేయలేదు కాబట్టి మేము రాజీనామాలు చేయాల్సిన అవసరం లేదు అంటూ కూడా ఘాటుగా స్పందించారు. మరి మీ పార్టీ స్టాండ్ ఏంటి? వాస్తవంగానే అర్హులకు మాత్రమే వాళ్ళు రైతు రుణమాఫీ చేశామని గట్టిగా చెప్పుకుంటున్నారు, పండుగలు చేసుకుంటున్నారు, పాలాభిషేకం చేసుకుంటున్నారు. మరి మీ పార్టీ ఏకీభవించిద్దా వంద శాతం రైతు రుణమాఫీ చేసిందంటే?
రైట్, ముందుగా మీకు అలాగే స్వతంత్ర టీవీ ప్రేక్షకులకి, ప్యానెల్ మిత్రులకి నమస్కారం. ఏం ఇప్పుడు revanth reddy గారు డిసెంబర్ నైన్త్ రోజు ఎవరైతే రెండు లక్షల రూపాయల రుణం తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా నిర్ద్వందంగా అందరికి కూడా తప్పకుండా ఆ మాఫీ చేస్తామని చెప్పారు చెప్పారు. కానీ ఆ మొన్న జూలై పద్దెనిమిది కంటే ముందల మళ్ళీ ఏమైందంటే నలభై వేల కోట్లు కాదు ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్లు ఖర్చు అవుతాయి. వాటిని అన్ని కూడా మరి ఎంతమంది రైతులు ఉంటే అంతమంది రైతులకి ఆ రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పారు.
ఓకే.
సో అదే రుణమాఫీ మూడు విడతల్లో చేస్తామని చెప్పి మరి నిన్నటికి మూడో విడత, ఆ మూడో విడత సందర్భంగా ఏవైతే రుణమాఫీ చేశారో టోటల్గా ముప్పై ఒక్క వేల కోట్లు కాదు, ఇప్పుడు జరిగిందంతా కూడా రుణమాఫీకి పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు అని చెప్పి చెప్పారు. ఎంతమంది రైతులకు ఇచ్చారు? దాంట్లో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు మందికి మరి రై రుణమాఫీ కల్పించినామని చెప్పి చెప్తా ఉన్నాను. ఒకటి ఇక్కడ ఒక ప్రశ్న ఎదురవుతా ఉంది తెలంగాణ ప్రజలకి, మాకు కూడా.
ఓకే.
ఏంటంటే ఒకవేళ నిజంగానే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే, ఓన్లీ లక్ష రూపాయలు, నేను రెండు లక్షలు అంటున్నాను, లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే ఇప్పుడు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల మంది ఉన్నారు కదా, మరి ఇరవై రెండు కోట్లు ఇరవై రెండు వేల ఇరవై ఇరవై రెండు వేల కోట్లు కావాలి కదా, ఇరవై రెండు వేల ఇరవై రెండు వందల కోట్లు కావాలి కదా, పదిహేడు వేల కోట్లు ఎట్లా జరిగిపోయినాయి? అదొక ప్రశ్న. ఎందుకంటే యావరేజ్గా చూసినా కూడా, ఒకవేళ యావరేజ్గా చూసినా ఒక లక్షన్నర వేసుకుందాం, దానికి దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లు అవుతాయి. అది కూడా కాలేదు. అంటే ఇక్కడ ఎక్కడో లెక్కల్లో ఎక్కడో తప్పుడు తప్పిదం చేసిర్రా, కావాలని చేసిర్రా అనేది ఒక ప్రశ్న.
ఓకే.
అది ఎక్కడ క్లారిటీ రావాలంటే గ్రామాల్లో ఎవరైతే రుణాలు తీసుకున్నారో రెండు లక్షల రూపాయలు వారి దగ్గర వాళ్ళ దగ్గర నుంచి రేపు రేపు కానీ ఎల్లుండి కానీ రెండు మూడు రోజుల్లో వారందరూ రోడ్డు మీదకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ముప్పై ఒక్క వేల కోట్లు ఖర్చు అవుతుందని వాళ్ళే లెక్క చెప్పారు. మరి ఈరోజు పదిహేడు వేల కోట్లు మాత్రం ఖర్చు అయినాయి ఇరవై రెండు లక్షల మందికి అని చెప్పేసి ఈ రోజు లెక్క చెప్తా ఉన్నారు. సో ఆ లెక్కలేందో అది వాళ్ళు మరి వాళ్ళు చెప్తారా లేకపోతే ప్రతిపక్ష పార్టీలు మేము చెప్పాలనా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం. రేపొద్దున డెఫినెట్ గా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఇవన్నీ కూడా అబద్ధాల మాటల మీద, అబద్ధాల పునాల మీద పునాదుల మీద కాలం వెళ్ళ తీసుకున్నట్టుగా కనపడతా ఉంది. రోజు ఏదో ఒక హైలైట్ చేయడం, రోజు ఒక పేపర్ న్యూస్ లో హైలైట్ అవ్వడం, ఇట్లాంటివి వస్తున్నాయి తప్ప నిజంగానే అభివృద్ధి మీద సంక్షేమం మీద కాంక్ష ఉందా? ఎందుకంటే తెలంగాణ ప్రజలకి గత పది సంవత్సరాల కాలం నుంచి ఆకాంక్షలు, వాళ్ళ కోరికలు, ఈ తెలంగాణ వస్తే తెలంగాణ ప్రజలు అభివృద్ధి చెందుతారని ఒక ఆలోచన ఉన్నది కాబట్టి ఉండే. కానీ అది కాకుండా ఇప్పుడు ఏమైందంటే పది సంవత్సరాల కాలం పోతే పోయింది. ఇప్పుడు వేల కోట్లు లక్షల కోట్లు అప్పు జరిగింది, అప్పు అయింది, తెలంగాణ ప్రజలు నెత్తి మీద పెట్టారు. కానీ ఇప్పుడు ఏడు కోట్ల దగ్గర దగ్గర ఏడు లక్షల కోట్లు. సో అవన్నీ కూడా పక్కన పెట్టినా కూడా ఇప్పుడు నేను తెలంగాణ ప్రజల్ని అభివృద్ధి చేస్తాను, తెలంగాణ బిడ్డలకి ఉద్యోగాలు ఇస్తాను, తెలంగాణ ప్రజలను బాగుపరుస్తానని చెప్పి వచ్చిన revanth reddy ప్రభుత్వం ఈ దగ్గర దగ్గర ఎనిమిది నెలలు అవుతా ఉంది, యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన తప్పితే.
Okay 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 Venkatareddy గారు.